Breaking news చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ కి మెంథా తుఫాన్ ఎఫెక్ట్. నూట పది కిలోమీటర్ల వేగంతో తీరం వెంబడి గాలులతో విరుచుకుపడిపోతున్న మెంథా తుఫాన్. ఆంధ్రప్రదేశ్లో తీర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేసిన ఏపీ ప్రభుత్వం. దీని మీద మరింత సమాచారం అందించడానికి మన A P bureau chief Srinivas phone లైన్లో ఉన్నారు. శ్రీనివాస్, చెప్పండి.
ఎస్ రెడ్డి, బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తుఫానుగా మారింది. ఈ తుఫానుకి ఆ మౌంతా మౌంతా అనే పేరుని నామకరణం చేశారు. అయితే దీని ప్రభావం రాష్ట్రంలోని పదమూడు జిల్లాలపై ఎక్కువ ప్రభావం చూపే ఆ ఛాన్సెస్ ఉన్నాయని ఆ ప్రభుత్వం అంచనా వేసింది. అయితే ఆ ప్రజలందరూ కూడా అపమ అప్రమత్తంగా ఉండాలని, ఆ పెనుగాలు వీచే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆ జిల్లా కలెక్టర్లకి అందరికి కూడా ప్రభుత్వం జారీ చేసింది. అయితే బయటకు రావద్దని, ఇంటి వద్ద సురక్షితంగా ఉండాలని, గాలు వీచే సమయంలో చెట్ల కింద, హోర్డింగులు సమీపంలో ప్రజలు నిలబడరాదని ఆ ప్రభుత్వం ఆ జారీ చేసింది. అయితే జారీ చేసింది. ఆ దీని దీని ప్రభావం వల్ల ఎక్కువ కోస్టల్ ఏరియా ఎక్కువ ప్రభావం ఉండేటట్లుగా నూట పది నుంచి నూట ఇరవై రాకాసు గాలులు విరుచుకుపడే అవకాశం ఉందని కూడా తెలుస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఆ ప్రభుత్వము జిల్లాల వారీగా అధికారుల్ని కేటాయించింది. అయితే జిల్లాల వారీగా ప్రత్యేక అధికారులు నియమించిన వారిలో పంతొమ్మిది జిల్లాలకు ప్రత్యేక అధికారులను శ్రీకాకుళం జిల్లా చక్రధర్, విజయనగరం జిల్లాకి రవి సుభాష్, మన్యం జిల్లాకి నారాయణ భరత్ గుప్తా, విశాఖపట్నం జిల్లాకి అజయ్ జైన్, అనకాపల్లి జిల్లాకి ఓడరేవు వినయ్ చంద్, తూర్పుగోదావరి కన్నబాబు, కాకినాడ జిల్లాకి కృష్ణతేజ, కోనసీమ జిల్లాకి విజయరామరాజు, శ్రీకాకుళం నుంచి కోనసీమ జిల్లా వరకు ఉన్న జిల్లాలకు జోన్లు ఇన్ఛార్జీలుగా కూడా కేటాయించారు. అయితే ఈ జోన్లకి శ్రీకాకుళం నుంచి కోనసీమ జిల్లా వరకు ఉన్న జోన్లు ఇన్ఛార్జిగా అజయ్ జైన్ని నియమించారు. అట్లాగే పశ్చిమ గోదావరి ప్రసన్న వెంకటేష్, ఏలూరు కాంతిలాల్ దండే, కృష్ణా జిల్లాకి అమరాపాలి, ఎన్టీఆర్ జిల్లాకి శశిభూషణ్ కుమార్, గుంటూరు ఆర్పి సిసోడియా, బాపట్ల వేణుగోపాల్ రెడ్డి, ప్రకాశం కోనా శశిధర్, నెల్లూరు యువరాజ్, తిరుపతి అరుణబాబు, చిత్తూరు గిరీష్, గిరీష, పశ్చిమ గోదావరి నుంచి చిత్తూరు వరకు జోనల్ ఇన్ఛార్జీలుగా ఆర్పి సిసోడియాని ప్రకటించినట్టు తెలుస్తుంది. ఆ మరిన్ని మరింత సమాచారం ఆ రావాల్సి ఉంది. అయితే ఆ రేపు ఎల్లుండు అవటాలు ఎల్లుండు ఏ అయితే మూడు రోజులు ఉన్నాయో ఇరవై ఏడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఆ కొన్ని జిల్లాలకు ఇప్పుడే సెలవులు ప్రకటించడం జరిగింది. ఇంకొన్ని జిల్లాలకి ఆ రేపు ఏ ఏ జిల్లాలో ప్రకటిస్తారనేది పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది రెడ్డి.